ఈ మధ్య కాలంలో నందమూరి అభిమానులు మరియు సినీ ఇండస్ట్రీని ఎంతో ఆందోళనకి గురి చేసిన సంఘటన నందమూరి తారక రత్నకి గుండెపోటు రావడం. ఈ మధ్యనే తెలుగుదేశం పార్టీలో అధికారికంగా చేరిన taraka ratna Nara Lokesh తలపెట్టిన పాదయాత్ర కార్యక్రమ ప్రారంభోత్సవంలో పాల్గొన్నాడు. అక్కడ అభిమానుల తాకిడి విపరీతంగా ఉండటంతో శరీరం మొత్తం డీహైడ్రేట్ అయ్యి గుండెపోటు వచ్చి కుప్పకూలిపోయాడు. దాంతో వెంటనే ఆయనని సమీపంలో ఉన్న హాస్పిటల్లో చేర్చి చికిత్స అందించిన ప్రయోజనం లేకపోవడంతో బెంగళూరుకి తరలించారు. ఇంకా స్పృహలోకి రాకపోవడంతో ఆయనకి మరింత మెరుగైన వైద్యం అందించేందుకు విదేశాలకు తరలిస్తున్నారు. ఇదంతా నందమూరి బాలకృష్ణ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. తారక రత్నకి ఇలా జరిగిన క్షణం నుండి నేటి వరకు Balayya బాబు సరిగ్గా నిద్రపోయిన రోజు కూడా లేవు. అన్నయ్య కొడుకు మీద ఆయనకు ఉన్న ప్రేమ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇదిలా ఉండగా Balayya బాబు తన తదుపరి సినిమా అనిల్ రావిపూడితో అనే విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా ప్రారంభోత్సవం ఈ నెలలోనే జరగాల్సి ఉంది. వచ్చే నెల నుండి రెగ్యులర్ షూటింగ్స్ ని ప్లాన్ చేశారు. కానీ ప్రస్తుతం Balayya taraka ratna పూర్తి స్థాయిలో కోలుకునేంత వరకు షూటింగ్ ప్రారంభించే ఆలోచనలో లేనట్టు తెలుస్తోంది. అనిల్ రావిపూడికి కూడా ఈ విషయం Balayya ఈ మధ్యనే తెలిపాడట. కొన్ని రోజులు ఆగాల్సి ఉంటుందని, ఈలోపు నీకేమైనా కమిట్మెంట్స్ ఉంటే పూర్తి చేసుకో అని చెప్పాడట. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. వరుసగా అఖండ, వీర నరసింహారెడ్డి వంటి సూపర్ హిట్ చిత్రాలతో మంచి జోష్ మీదున్న Balayya నుండి తొందరగా హ్యాట్రిక్ చేసేయాలని కోరుకుంటున్న ఫ్యాన్స్ ఎదురు చూపులకు ఈసారి ఎక్కువ కాలం కొనసాగించేలా అనిపిస్తోంది.